జిల్లా కోర్టు ఆవరణలో వినాయక చవితి వేడుకలు ఉత్సాహంగా ముగిశాయి. ఇందులో భాగంగా గురువారం ప్రత్యేక పూజలు చేపట్టారు. గుంటూరులోని న్యాయవాదులు, కక్షిదారులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. న్యాయమూర్తులు, న్యాయవాదులు, సిబ్బంది పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమంలో పాల్గొని అందరి సహకారంతో ప్రతి ఏటా వినాయక చవితి వేడుకలను వైభవంగా నిర్వహిస్తున్నట్లు గుంటూరు బార్ అసోసియేషన్ అధ్యక్షులు శివసూర్యనారాయణ తెలిపారు.
ఈ రోజున మీ గుంటూరు బార్ అసోసియేషన్లో వినాయక నిమజ్జనం జరుపుకుంటున్నాం. ఇది గత 18 సంవత్సరాల నుంచి మేము కంటిన్యూస్గా అందరి సహకారంతో అటు జ్యుడిషియల్ ఆఫీసర్స్ అవనండి, జ్యుడిషియల్ క్లర్క్స్ కానివ్వండి, అట్లనే క్లయింట్స్ కానివ్వండి, అడ్వకేట్స్ కానీ అందరి సహకారంతో మేము 18 సంవత్సరాలుగా నిరాటంకంగా చేస్తున్నాము. దీన్ని మేము అందరూ కూడా ఒక భక్తి శ్రద్ధలతో 9 రోజుల పాటు వినాయకుడిని పూజిస్తూ పొద్దున అలాగే మార్నింగ్ పూజ, ఈవినింగ్ పూజ చేసుకుంటూ భక్తి శ్రద్ధలతో మా బార్ అసోసియేషన్ అడ్వకేట్స్ అందరూ జాగ్రత్తగా సుఖ సంతోషాలతో ఉండాలని, వాళ్ళు మంచిగా అభివృద్ధి చెందాలని చెప్పి, అలాగే జ్యుడిషియల్ ఆఫీసర్స్ కూడా వాళ్ళతో బెంచ్ అండ్ బార్ రిలేషన్స్ బాగుండాలని చెప్పేసి మేము సమన్వయత్వంతో ఈ 18 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా చేస్తున్నాము. ఈ సంవత్సరం 5,000 మందికి మేము పోయినసారి 4,000 మంది పెట్టాం. ఈసారి 5,000 మందికి ఆ క్లయింట్స్ అందరికీ వచ్చిన వాళ్ళకి లేదనకుండా మేము చేస్తూ ఉన్నాం. అట్లానే ప్రతి సంవత్సరం చేస్తాము. అందరూ ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. Okay, thank you.